Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. బుక్ my show, పేటిఎంలో అరాచకమైన ట్రెండ్ అయితే నడుస్తుంది. game changer మూవీకి దిమ్మ తిరిగే లైక్స్ అండ్ ఇంట్రెస్ట్లు అయితే కనిపిస్తున్నాయి. బుక్ my show and పేటిఎంలో కలిపి దాదాపు 1.5 నుంచి 2 మిలియన్ వరకు అయితే లైక్స్ are interest అయితే వచ్చాయన్నమాట. ఇక పేటిఎంలో చూసుకుంటే 850K likes అయితే దాటిపోయాయి. అలాగే బుక్ my షోలో చూసుకుంటే 700K likes అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయింది. సో ఓవరాల్గా చూసుకుంటే బుక్ my show and పేటిఎంలో కలుపుకొని 1.5 millions likes and interest అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఇది మూవీ రిలీజ్ అయ్యే టైంకి అయితే ఖచ్చితంగా 2 మిలియన్స్ లైక్స్, ఇంట్రెస్ట్ అయితే ఖచ్చితంగా దాటుతుంది. game changer మూవీకి 1 AM shows ఎక్కడున్నాయి, అలాగే ఎక్కడ లేవో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఏపీలో 1 AM shows అయితే ఉన్నాయన్నమాట. ఇప్పటి వరకు ఏపీలో రిలీజ్ చేసిన 1 AM advance booking shows అయితే ఆల్మోస్ట్ ఫిల్ అయిపోతున్నాయి. అలాగే తెలంగాణలో అయితే 1 AM shows అయితే లేవు. game changer movie చూడాలంటే 4 AM shows అయితే తెలంగాణలో ఇచ్చారు. దీనికి సంబంధించిన జీవో అనేది తెలంగాణ గవర్నమెంట్ నైట్ 11:45కి అయితే రిలీజ్ చేయడం జరిగింది. GO release, game changer movie bookings open అయిన వెంటనే విత్ ఇన్ 45 మినిట్స్ లో హైదరాబాద్ లో టికెట్స్ అయితే హాట్ కేక్ లా బుక్ అయిపోతున్నాయి. ఓన్లీ 45 మినిట్స్ లోనే 2 కోట్ల గ్రాస్ అయితే వచ్చాయి. ఏపీలో రిలీజ్ అయిన 1 AM ప్రతి షో చాలా ఫాస్ట్ గా ఫిల్ అయిపోవడం తోటి డిస్ట్రిబ్యూటర్స్ 1 AM shows అయితే యాడ్ చేసుకుంటూ పోతున్నారు. ఏపీలో అయితే game changer movie ఒక మాస్ రాంపేజ్ అయితే చూపించేలా కనిపిస్తుంది. నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, అలాగే కాకినాడ, అనంతపురం ఇలా ఎక్కడ చూసుకున్నా కానీ రిలీజ్ అయిన టికెట్స్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయి థియేటర్స్ అన్ని హౌస్ఫుల్ అయిపోతున్నాయి. ఇక తెలంగాణలో బుకింగ్స్ అనేవి లేట్గా స్టార్ట్ అయినా కూడా globalstar Ramcharan అన్న అయితే తనకున్న మాస్ ఇమేజ్ తోటి టికెట్స్ అనేవి లేట్గా రిలీజ్ అయినా కూడా అద్భుతమైన బుకింగ్స్ తోటి దూసుకుపోతుంది. అలాగే ఓవర్సీస్ లో కూడా అడ్వాన్స్డ్ బుకింగ్స్ అనేవి ఆల్మోస్ట్ 1.5 మిలియన్స్ కు దగ్గరగా ఉంది. ఇది రేపు రిలీజ్ అయ్యే వరకు 2 మిలియన్ కి రీచ్ అయ్యేలా కనిపిస్తుంది. ఇక తమిళనాడులో game changer movie Tamil version bookings చూసుకుంటే అసలు మామూలుగా లేదు, ఒక అరాచకం అని చెప్పాలి. ఎందుకంటే ఒక మీడియం రేంజ్ హీరోకి ఎక్కువగాను, స్టార్ హీరోకి కొంచెం తక్కువగాను ఉన్నాయన్నమాట బుకింగ్స్. రామ్ చరణ్ అన్న game changer మూవీకి అయితే తన కెరీర్ బెస్ట్ ఓపెనింగ్స్ అయితే తమిళనాడు నుంచి రాబోతున్నాయి. ఓన్లీ చరణ్ అన్న కెరీర్ బెస్టే కాకుండా టాలీవుడ్ నుంచి హైయెస్ట్ గ్రాస్డ్ మూవీగా అయితే game changer movie నిలవబోతుంది. ఒక పక్క డైరెక్టర్ Shankar గారికి ఉన్న ఇమేజ్, అలాగే ఒక పక్క globalstar Ramcharan గారికి ఉన్న మాస్ రాంపేజ్ తోటి తమిళనాడులో అయితే బుకింగ్స్ అరాచకాన్ని సృష్టిస్తుంది. మూవీ టీం నుంచి రేపు మూవీ రిలీజ్ అయ్యే వరకు కూడా ఇప్పటి వరకు సరైన ప్రమోషన్స్ అనేది ఏది చేయలేదు. అయినా కానీ మూవీ మీద ఈ మాత్రం హైప్ ఉండి ఈ రేంజ్లో బుకింగ్స్ కనబడుతున్నాయంటే దానికి వన్ అండ్ ఓన్లీ రీజన్ వచ్చేసి globalstar Ramcharan. ఇప్పటికిప్పుడు ట్రెండ్ బట్టి చూస్తే game changer movie day one అయితే ఖచ్చితంగా 200 కోట్ల గ్రాస్ అయితే ఈజీగా వరల్డ్ వైడ్గా రాబడుతుందని తెలుస్తుంది. అలాగే సరైన ప్రమోషన్స్ చేసి ఉంటే ఖచ్చితంగా డే వన్ 250 కోట్లు పడేది. అదేవిధంగా game changer మూవీని యాంటీ ఫ్యాన్స్ అయితే విపరీతమైన ట్రోల్స్ చేస్తూ నెగిటివిటీని క్రియేట్ చేయాలనేసి బాగా ప్రయత్నం చేస్తున్నారు. అయినా కానీ మూవీ మాత్రం బుకింగ్స్ తోటే సమాధానం చెప్తుంది. మూవీ రిలీజ్ అయితే ఖచ్చితంగా యాంటీస్ అందరికీ బాక్సులు బద్దలైపోవడం ఖాయం. ఒక్క పాజిటివ్ టాక్ వస్తే కనుక ఇప్పటి వరకు ఉన్న అన్ని రికార్డ్స్ బద్దలైపోవడం మాత్రం ఖాయం. సో మూవీకి అయితే ఒక్క పాజిటివ్ టాక్ వస్తే ఖచ్చితంగా టాలీవుడ్లో ఉన్న రికార్డ్స్ అన్ని బ్రేక్ అయిపోవడం ఖాయం. అలాగే తమిళనాడు, కేరళ, కర్ణాటకలో ఆల్ టైమ్ టాప్ వన్ గ్రాసర్గా మూవీ అయితే నిలవబోతుంది.